ఓం శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి జనవరి 25, 26, 27 తేదీల్లో రెండు పెద్ద కోరికలు తీరబోతున్నాయి. ఈ మేష రాశి వారికి ఈ 3 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మేష రాశివారు గత కొంతకాలంగా ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నారు, ఎన్నో బాధలను పడుతున్నారు. ఏ పని చేసినా కలిసి రావట్లేదు, పనికి తగ్గ ప్రతిఫలం లభించట్లేదు అని ఎంతో మానసిక ఒత్తిడిని అనుభవిస్తూ ఉన్నారు. వీరి జీవితంలో కష్టాలు తప్ప సుఖాలు అదృష్టాలు లేవు అని అనుకుంటూ బాధపడుతూ ఉన్నారు. ఇప్పుడు ఈ 3 రోజులు అయితే మేష రాశి వారికి దైవం యొక్క అనుగ్రహంతో మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు దూరం అయ్యి అదృష్టం మీకు కలిసి రాబోతుంది. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, విదేశీ ప్రయాణం, రాజకీయం, మానసిక సమస్యలకు మరియు ఏ ఇతర సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా చేయబడును. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు పరిష్కారం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేము ఏం చెప్తున్నామో పూర్తి విషయాలు మీకు అర్థం అవుతాయి. ఇక మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. మేష రాశి వారికి జనవరి 25, 26, 27 తేదీల్లో మీ యొక్క రెండు పెద్ద కోరికలు తీరబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఖచ్చితంగా జరగబోయేది ఇదే. వీడియో రహస్యంగా మాత్రమే చూడండి. మేషరాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే మేషరాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు, అందమైన మనస్సును కలిగి ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడతారు, ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. వీరు చాలా నిజాయితీ పరులు. ఈ రాశి వారికి శత్రువులు అయితే అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి.
మేషరాశిలో జన్మించిన వారు అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనుకుంటారు. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఉంటారు. అందరినీ గుడ్డిగా నమ్మి వారి చేతిలో మోసపోతూ ఉంటారు. ఈ రాశివారు పక్క వాళ్ళనే ఎక్కువగా నమ్ముతారు. వీరిపై వీరికి నమ్మకం అనేది ఎక్కువగా ఉండదు అని చెప్పుకోవచ్చు. మేష రాశి వారికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది. ఈ యొక్క రాశి వారి జీవితంలో కష్టాల సంఖ్య అయితే అధికంగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మేష రాశి వారు డబ్బు సంపాదించాలని అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారు డబ్బు ఉంటేనే విలువ ఉంటుంది, డబ్బు లేకుంటే విలువ ఉండదు అని నమ్ముతూ ఉంటారు. మేష రాశి వారికి ధైర్యం, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. తెలిసి కానీ తెలియక కానీ ఎవరిని మోసం చేయరు. కానీ కొంతమంది వ్యక్తులు వీరిని మోసం చేస్తూ ఉంటారు. వారి వల్ల వీరి జీవితంలో ఎన్నో ఇబ్బందులను, ఎన్నో అవమానాలను, ఎన్నో సమస్యలను అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. మేషరాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. కానీ ఈ యొక్క మేషరాశి వారు వీరిపై వీరు నమ్మకాన్ని ఉంచుకోవాలి. అలాగే అందరినీ గుడ్డిగా నమ్మి మీ యొక్క విషయాలు మీరు ఎవరితో షేర్ చేసుకోకండి. మీరు ఏంటంటే మీతో ఎవరైనా సరే కొంచెం మంచిగా మాట్లాడితే మీ యొక్క అన్ని రహస్య విషయాలు చెప్పేస్తూ ఉంటారు. వారి వల్లనే మీరు అనేక ఇబ్బందులను అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. మీ యొక్క పర్సనల్ విషయాలు, మీ యొక్క ఇంటి విషయాలు, మీ వ్యాపార విషయాలు మీరు ఎవరితో షేర్ చేయకండి. మీపై మీరు నమ్మకాన్ని ఉంచుకోండి. అప్పుడే మీరు మంచి ఫలితాలను పొందుతారు. అయితే మేషరాశి వారికి జనవరి 25, 26, 27 తేదీల్లో ఊహించని అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. ఈ 3 రోజుల్లో మీకు కాలం కలిసి రాబోతుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు అన్నీ తొలగిపోతాయి. మీరు ఏ పని చేసినా ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీకున్న అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయి. మీరు అనుకున్న పనులన్నీ సజావుగా సాగుతాయి. ఎందుకంటే ఈ సమయంలో మీ చుట్టూ సానుకూల వాతావరణం ఏర్పడబోతుంది. అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీ సంపాదన కూడా ఈ రోజుల్లో ఎక్కువగా పెరుగుతుంది. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే మీకు లభించబోతుంది. గతంలో మీరు ఎంతో కష్టపడ్డారు. మీరు గతంలో ఎన్నో నిద్రలేని రాత్రులు కూడా గడిపారు. కష్టం మీదైతే ప్రతిఫలం ఇంకొకరు పొందారు. అయితే ఈ 3 రోజులు మేషరాశి వారికి మాత్రం దైవానుగ్రహం అయితే మీపై ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల మీకు ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. మీరు ఏ పని చేసినా అందులో విజయాలనే సాధిస్తారు. మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్య తొలగిపోతుంది. ముఖ్యంగా మీ కుటుంబంలో ఉన్న సమస్యలు పూర్తిగా తొలగిపోయి మీకు మానసిక ప్రశాంతత, మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నట్టు మాత్రమే మీ జీవితం అనేది ఈ సమయంలో ఉండబోతుంది. మీ జీవితంలో ఉన్న అతిపెద్ద కోరికలు ఈ సమయంలో నెరవేరబోతున్నాయి.
ముఖ్యమైన వ్యవహారాలు మీ జీవితంలో సజావుగా సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ 3 రోజుల్లో మీకు కాలం, అదృష్టం అనుకూలంగా మారబోతుంది. మీ ముందుకు ఎలాంటి అవకాశం వచ్చినా సరే అది దైవానుగ్రహంగా భావించండి. దాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అప్పుడే మీరు మంచి ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో ఈ 3 రోజులు అయితే మీరు చాలా మంచి ఫలితాలనే పొందబోతున్నారు. ఈ 3 రోజుల్లో అయితే వ్యాపార రంగంలో ఉన్న వారికి మీ యొక్క వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. వ్యాపారంలో మీరు మంచి లాభాలను చూస్తారు. ఉద్యోగస్తులకు కూడా ఈ సమయంలో మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో సహోద్యోగులతో ఉన్న గొడవలు తొలగిపోతాయి. ప్రమోషన్లు, జీతాలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజుల్లో మీరు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో మీరు కోరుకున్న రంగంలో మాత్రం ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. చిన్న అవకాశాన్ని అయినా మీరు సద్వినియోగం చేసుకోండి. అప్పుడే మీకు భవిష్యత్తుకు పునాదిగా మారుతుంది. ఖచ్చితంగా ఈ సమయంలో ఉద్యోగం అనేది మీకు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ 3 రోజులు అయితే మీకు దైవానుగ్రహం అయితే ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు ఈ 3 రోజులు ఇంటిని శుభ్రం చేసుకోండి. దీనివల్ల మీకు లక్ష్మీదేవి పూర్తి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇక మీకు తిరుగు అనేది ఉండదు. మీ కోరికలు కూడా నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మంచి శుభవార్తలను కూడా మీరు వింటారు. విపరీతమైన డబ్బు వస్తుంది. మీరు అనుకోవచ్చు మాకు ఏ విధంగా డబ్బు వస్తుంది అని, కానీ ఊహించని విధంగా మీకు డబ్బు వస్తుంది. అదేవిధంగా మీ యొక్క ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీ సమస్యలు అన్నీ తొలగిపోతాయి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, కుటుంబ పరంగా మీరు అన్ని మంచి ఫలితాలు పొందుతారు. ఎందుకంటే ఈ 3 రోజులు లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండబోతుంది. ఈ 3 రోజులు అయితే మీరు లక్ష్మీదేవిని ఎక్కువగా ఆరాధించండి. ఎవరితో గొడవలు పడకండి. ఈ 3 రోజులు మీ యొక్క రహస్యాలు, మీ యొక్క ఇంటి విషయాలు, మీ పర్సనల్ విషయాలు ఎవరితో షేర్ చేసుకోకండి. కోపాన్ని తగ్గించుకోండి. ఈ 3 రోజులు దైవానుగ్రహం మీపై ఎక్కువగా ఉండటం వల్ల మీరు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. వృత్తిపరంగా, వ్యాపారపరంగా, కెరియర్ పరంగా మంచి అవకాశాలు వస్తాయి. మంచి శుభవార్తలు వింటారు. మీ కష్టాలు ముగిసిపోతాయి. మీరు ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి. లక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. తీపి పదార్థం నైవేద్యంగా పెట్టండి. లక్ష్మీదేవి అష్టోత్తరాలు నిత్యం చదువుకోండి. ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.